అస్సలాము అలైకుం. మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే వాటిని వెంటనే తొలగించండి. లేకపోతే మీ జీవితంలో సంపద మరియు ఆశీర్వాదం రాదు. ఈ వీడియోలో దారిద్ర్యం మరియు అడ్డంకులను తెచ్చే 8 విషయాల గురించి చర్చిస్తాము. ఈ విషయాలు మీ ఇంట్లో ఉంటే వాటిని తక్షణం తొలగించడం చాలా అవసరం. ప్రారంభిద్దాం. మొదటిది, ఖురాన్ పఠనం చేయకపోవడం. మీ ఇల్లు ఖురాన్ పఠనంతో ప్రకాశవంతం కాకపోతే అది ఆశీర్వాదాల నుండి ఖాళీగా ఉంటుంది. ఖురాన్ చదవని ఇంట్లో ప్రతికూల శక్తి వ్యాపిస్తుంది మరియు శైతాన్లకు ప్రవేశించడానికి ద్వారం తెరవబడుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, మీ ఇళ్లను సమాధులుగా చేయకండి. సూరతుల్ బకరా చదవబడే ఇంటి నుండి శైతాన్ పారిపోతాడు. ఖురాన్ పఠనం, ఆలోచన, గుర్తుంచుకోవటం ఇవి మీ రోజువారీ జీవితంలో భాగం కావాలి. ఇది ఇంటిని ఆశీర్వాదాలతో నింపుతుంది మరియు కుటుంబానికి, జీవనోపాధికి రక్షణ కల్పిస్తుంది. రెండవది, నమాజ్ ఆలస్యం చేయడం. నమాజ్ విశ్వాసం యొక్క స్తంభం. అల్లాహ్ ఇలా అన్నాడు, నమాజ్ విశ్వాసులకు నిర్ణీత సమయంలో కర్తవ్యం. న్యాయమైన కారణం లేకుండా నమాజ్ను ఆలస్యం చేయడం విశ్వాసం యొక్క బలహీనత మరియు ఆశీర్వాదాల నష్టాన్ని తెస్తుంది. సమయానికి నమాజ్ చేయడం హృదయాన్ని ప్రకాశవంతం చేస్తుంది మరియు జీవితంలో మంచి ద్వారాలను తెరుస్తుంది. మీ రోజును నమాజ్ చుట్టూ సర్దుబాటు చేయండి. అల్లాహ్ యొక్క శాంతి మీ జీవితంలో నిండుతుంది. మూడవది, ఇంట్లో చెత్త కుప్పలు కూడడం. శుభ్రమైన ఇల్లు ఆశీర్వాదం పొందినది. చెత్త కుప్పలు కూడడం ఆశీర్వాదాలను దూరం చేస్తుంది మరియు దుఃఖాన్ని తెస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, అల్లాహ్ శుద్ధుడు, శుద్ధిని ఇష్టపడతాడు. మీ ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. చెత్తను వెంటనే తొలగించండి. ఆశీర్వాదాలు మీ ఇంటికి వస్తాయి. నాల్గవది, పైపులలో లీకేజీలు వదిలివేయడం. నీటిని వృధా చేయడం ఇస్లాంలో నిషేధించబడింది. అల్లాహ్ ఇలా అన్నాడు, వృధా చేసేవారు శైతాన్ల సోదరులు. పైపులను తెరిచి ఉంచడం లేదా లీకేజీలను అనుమతించడం ఆశీర్వాదాలను నాశనం చేస్తుంది. నీరు ఒక గొప్ప ఆశీర్వాదం, దానిని రక్షించడం మీ బాధ్యత. పైపులను ఉపయోగించిన తర్వాత మూసివేయండి. లీకేజీలను వెంటనే సరిచేయండి. ఐదవది, కుటుంబంలో గొడవలు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఆశీర్వాదాలను దూరం చేస్తాయి. ఇస్లాం ప్రేమ మరియు ఐక్యతను ప్రోత్సహిస్తుంది. అల్లాహ్ ఇలా అన్నాడు, మీ బంధాలను సరిచేయండి. గొడవలను నివారించి సహనం మరియు సహిష్ణుతను పాటించండి.
శాంతి మీ ఇంట్లో ఆశీర్వాదం మరియు జీవనోపాధిని పెంచుతుంది. చివరిగా ఈ దుఆను పునరావృతం చేయండి. ఓ అల్లా, మా జీవనోపాధి ఆకాశంలో ఉంటే దానిని దించమని, భూమిలో ఉంటే దానిని బయటకు తీయమని, దూరంగా ఉంటే దానిని దగ్గర చేయమని, దగ్గరగా ఉంటే దానిని సులభతరం చేయమని, తక్కువగా ఉంటే దానిని పెంచమని, ఎక్కువగా ఉంటే దానిలో మాకు ఆశీర్వాదం ఇవ్వమని వేడుకుంటున్నాము. ఓ అల్లాహ్, మాకు శుద్ధమైన మరియు హలాల్ జీవనోపాధిని మేము ఊహించని మార్గాల నుండి ఇవ్వమని. ఈ వీడియోను మీ స్నేహితులతో పంచుకోండి. ఎక్కువ మంది ముస్లింలకు ఇది ఉపయోగపడనివ్వండి. మీ జీవితం ఆశీర్వాదంతో నిండిపోనివ్వండి.